అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ నిలుస్తుందని మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు డాక్టర్ శశికళారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు నంద్యాల వైఎస్ఆర్ కార్యాలయంలో అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ పేరుతో రూపొందించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు డాక్టర్ శశికళారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ నిలుస్తుందని, ప్రభుత్వం గిట్టుబాటు ధరకు రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేయాలని కోరుతూ ఈ నెల పదమూడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమంను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. నేడు రాష్ట్రంలో ధాన్యం కొనేవారు లేక రైతుల పరిస్థితి దైన్యంగా మారిందని విమర్శించారు. రైతులు దళారీల గుప్పెట్లో విలవిలలాడుతున్నారని, రైతులను ఆదుకోవాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు వైఎస్ఆర్సీపీ కార్యక్రమం చేపట్టిందన్నారు. ఈ నెల పదమూడున అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేయనున్నట్లు తెలిపారు. దిగుబడి తగ్గి నష్టపోయిన రైతుల గోడు పట్టించుకోలేదని ఆరోపించారు. దిగుబడి తగ్గి నష్టపోయిన రైతులు మరోవైపు గిట్టుబాటు రేటు దక్కక మరింత నష్టం పోతున్నారన్నారు. ప్రకృతి వైపరీత్యాలతో తక్కువ రేటుకే ధాన్యం అమ్మకాలు చేయాల్సిన పరిస్థితుల్లో రైతులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం గాలికి వదిలేసిందని విమర్శించారు. ఈ రాష్ట్రంలోని రైతులకు అండగా నిలిచేందుకు ధాన్యం కొనుగోళ్లలో ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి రైతులకు న్యాయం చేసేందుకు ఈ నెల పదమూడున రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నామని తెలిపారు. ఈ రోజు రాష్ట్రంలో రైతుల పరిస్థితి అతి దారుణంగా ఉందన్నారు. ఈ ఏడాది అకాల వర్షాలు, వాయుగుండాల వల్ల రైతులు పంట దిగుబడి ఇరవై నుండి ముప్పై బస్తాలకే పరిమితమైంది. చివరికి ఆ ధాన్యంకు కూడా గిట్టుబాటు ధర కల్పించలేని దుర్మార్గమైన పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందని విమర్శించారు. డెబ్బై ఐదు కేజీలకు పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయల ధర ఎక్కడా ఇవ్వడం లేదన్నారు. తేమ శాతం ఉందని పదమూడు వందలకే కొనుగోలు చేస్తున్నారని, ధాన్యం నిల్వ చేసుకునే పరిస్థితి లేదని రోడ్ల మీద పోసుకుంటున్నారని చెప్పారు. మళ్లీ వాయుగుండం అనే వార్తతో రైతులు భయంతో ఎంతో కొంతకు ధాన్యం అమ్ముకుంటున్నారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మద్దతు ధర కన్నా ఎక్కువకే రైతులు ధాన్యం అమ్ముకున్నారు. ఈ కూటమి ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వమని, కనీసం పది శాతం కూడా ధాన్యం కొనుగోలు చేయడం లేదన్నారు. దీనికి నిరసనగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్దకు వెళ్లి వినతి పత్రాలు సమర్పించబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు దేశం సుధాకర్ రెడ్డి, సాదిక్ బాషా, కలాం చంద్రశేఖర్ రెడ్డి, మేష చంద్రశేఖర్, ఆరిఫ్ నాయక్, సాయిరాం రెడ్డి, దాల్మిల్ అమీర్, రామచంద్రుడు, జాకీర్ హుసేన్, లక్ష్మీనారాయణ, కిరణ్ కుమార్, బసవేశ్వరరెడ్డి, భాస్కర్ రెడ్డి, దండ సుధాకర్, సోమశేఖర్ రెడ్డి, కాసిం, రహంతుల్లా, దేవనగర్ బాషా, ఎర్రన్న, కాల్వ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన నంద్యాల వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీ శిల్పా మోహన్ రెడ్డి, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అధ్యక్షతన ఈరోజు రైతులకు ఈ కూటమి ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుందో వాటి గురించి ఈరోజు పోస్టర్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. డిసెంబర్ పదమూడవ తేదీ రైతులకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఏదైతే ఏ హామీ ఇచ్చిందో దాన్ని అమలు చేయకుండా దేశానికి వెన్నెముకైనటువంటి రైతులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి గళం విప్పడానికి అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పదమూడవ తేదీ ర్యాలీ చేయడం జరుగుతుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా రైతులకు సానుభూతిగా ప్రజలందరూ దీనికి మద్దతు పలకాలని కోరుకుంటడం జరుగుతుంది. పదమూడవ తేదీ కలెక్టర్ ఆఫీస్ గాని వెళ్ళి మేము వినతి పత్రం గాని అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
దేశానికి వెన్నెముక రైతు. అలాంటి రైతు నడ్డి విరిచే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు రైతులకి ఏదైతే పెట్టుబడి సాయం ఇవ్వాలో ఇరవై వేలు సంవత్సరానికి అది ఇవ్వడం లేదు. అదే అదే విధంగా ఈరోజు వారి పంట రాసులు పోసి రోడ్ల మీద పోసుకుని ఎదురు చూడాల్సిన పరిస్థితి ఈ రోజు రైతులకు నెలకొంది. వాళ్ళకి ఇంతకు ముందు కనీసం మద్దతు ధర పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు ఈ రోజు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు వాళ్ళందరూ కూడా మూడు వందలు నాలుగు వందల రూపాయలు తక్కువ ధాన్యాన్ని అమ్ముకోవాల్సి వస్తుంది. ఈ రోజు పదమూడు వందలు పద్నాలుగు వందల కంటే కూడా ధాన్యం పలకడం లేదు. అదేవిధంగా ఈ రోజు మనం తెలుసు, మనకు వారం కిందట పది రోజుల కిందట మిచాంగ్ తుఫాన్ అనేది వచ్చింది. దానివల్ల ఎంతో మంది పండించిన ధాన్యం కూడా తడిసి ముద్దయిపోయి రంగు మారి వారికి అమ్ముకోవడానికి కూడా అమ్ముకోలేని పరిస్థితి రోజు నెలకొంది. అదే మనం గతంలో చూస్తే మన జగనన్న ప్రభుత్వంలో ఆ రోజు రైతులకు పెట్టుబడి సాయం అనేది ఇరవై వేలు ఇచ్చాము. అదే విధంగా ఎప్పుడైతే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా వాళ్ళకి పంట బీమా అనేది, ఉచిత పంట బీమా అనేది మనం కల్పించాము. అదే విధంగా ఆ రోజు ప్రతి ప్రతి రైతు దగ్గర కూడా అప్పుడు కూడా మనకి ఆ మిచాంగ్ తుఫాన్ అనేది వచ్చినప్పుడు ఆ సత్వరంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రతి జిల్లా కూడా ఒక కలెక్టర్ని ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్గా చేయడమే కాకుండా ప్రతి మండలానికి కూడా ఒక డిప్యూటీ తహసీల్దార్ స్థాయి వ్యక్తిని కూడా అలాట్ చేసి ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆ ఈ క్రాప్ బేసిస్ పైన ప్రతి రైతు నుంచి కూడా ధాన్యాన్ని కొనుగోలు చేసి ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా కొనుగోలు చేసి వాటికి మా వాళ్ళందరికీ కూడా మద్దతు ధర అనేది ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మనం గతంలో చూస్తే మన ప్రభుత్వంలో ఆ దాదాపుగా మూడు అరవై తొమ్మిది లక్షల మంది రైతుల నుంచి కూడా మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల టన్నుల ధాన్యాన్ని ఆ రోజు కొనుగోలు చేయడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూస్తే కేవలం రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల ధాన్యాన్ని మాత్రమే ఆ రోజు సేకరించడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా కూడా రైతులకు అండగా ఉన్న వ్యక్తి మన జగనన్న గారు. ఈ రోజు రైతులు అనే వాళ్ళు చాలా నష్టపోతున్నారు కాబట్టి వాళ్ళకి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుంది అని మా ముఖ్య మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పిలిపివ్వడమైంది. వాళ్ళకు మద్దతుగా వారికి వారికి అందాల్సిన ఇరవై వేల సాయం అయితేనేమి, ఉచిత పంట బీమా అయితేనేమి, వాళ్ళకి వాళ్ళకి ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళ ధాన్యాన్ని ఖచ్చితంగా ప్రభుత్వము కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా చేయాలని ఈ రోజు రైతులందరితో కూడా కలిసి ఈ రోజు ఈ నెల పదమూడవ తేదీన అందరూ ర్యాలీగా వెళ్లి ప్రతి జిల్లా కలెక్టర్లకి విజ్ఞాపన పత్రం అనేది అందజేస్తున్నాము. ఈ పోరుబాటని ఖచ్చితంగా విజయవంతం చేయాలి. మేము ఖచ్చితంగా కూడా రైతులకు అండగా ఉంటాము. రైతులకు అండగా ఉన్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే, అది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు పదమూడవ తేదీ రైతులకు అండగా నిలబడడానికి మన జగనన్న పిలుపు మేరకు రైతుల తరపున పోరాడడానికి మేము వైఎస్ఆర్సీపీ శ్రేణులమంతా సిద్ధం కావడానికి ఈరోజు ఒక బ్రోచర్ను విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మన నంద్యాల మాజీ ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో రేపు పదమూడవ తేదీ రైతుల తరపున పోరాడడానికి మేమంతా సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా రైతులకు ఇప్పుడు చాలా ఘోరంగా పంటనే తక్కువ వస్తుంది. మళ్ళీ దాంతో ఈ వర్షాభావ పరిస్థితుల వల్ల రైతులు చాలా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అదే జగన్మోహన్ రెడ్డి నా గవర్నమెంట్ లో ప్రతి బస్తా రెండు వేల ఐదు వందల రూపాయలతో కొనేటోళ్ళు ఈ పొద్దు పదహైదు వందల రూపాయలు కొనడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, కొనుక్కుంటోళ్ళు లేరు. దాని తరపున పోరాడానికే దయ ఉంచి వెయ్యి రూపాయలు నష్టపోతున్నారు ప్రతి రైతు. కనీసం అంటే ముప్పై వేలు ఎకరాకు నష్టపోతున్నాడు. దాని మీద దయ ఉంచి పోరాడాలనే ఉద్దేశంతో మన జగనన్న ఆదేశాల మేరకు ఈరోజు బ్రోచర్ విడుదల చేసినారు అందరు కలిసి. దీనికోసం మేము పోరాడడానికి అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నెల పదమూడవ తేదీన కూటమి ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీని విస్మరించినటువంటి సందర్భంగా భారీ ఎత్తున రైతులతో ర్యాలీ నిర్వహించి కలెక్టర్ కార్యాలయంలో రైతుల సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు ఒక ఆవిష్కార పత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం హామీలో భాగంగా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని పూర్తిగా ప్రభుత్వం విస్మరించింది. దాంతో పాటు ఈ అకాల వర్షాల కారణంగా మన ధాన్యం కూడా కొంచెం కలర్ మారడము ఇది జరిగినా కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతుకు అండగా నిలవడం లేదు. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వ సహాయం ఆరు వేల రూపాయలను కూడా చంద్రబాబు నాయుడు గారు వేరే కార్యక్రమాలకు వినియోగించడం చాలా బాధాకరమైన విషయం. కావున ఈ కార్యక్రమానికి పదమూడవ తేదీ రైతులు, రైతుకు సంబంధించిన వారందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం.